ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. నీ ప్రజల మొరను
ఆలకించుమా,
నీ కృపలో మమ్మును
బ్రతికించుమా,
మన్నించి బ్రతికించు, ఉజ్జీవం రగిలించు, మన్నించి బ్రతికించు, ఉజ్జీవం రగిలించు. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి
బ్రతికించు, ఉజ్జీవం రగిలించు.
ఉజ్జీవం దయచేయ్యా. సర్వశక్తిమంతుడు నీవే, సర్వోన్నతుడు నీవే, సర్వాధికారివి నీవే. ఎల్ ఎలియోన్, సర్వాధికారము కలిగి సర్వశక్తిమంతుడైన దేవా, మొరపెడుతున్నామయ్యా, మొరపెడుతున్నామయ్యా, దయ చూపి అయ్యా, కరుణను చూపించయ్యా, సహాయం చేయ్యా. దేవా, ఇంకెంతకాలం ఈ అంధకారం, ఇంకెంతకాలం అయ్యా ఈ వేదన, ఈ దుఃఖము, ఇంకెంతకాలం అయ్యా ఈ భయంతో జీవితము. సహాయం చేయి సర్వలోక రక్షక, సహాయం చేయ్యా, సహాయం చేయ్యా, సహాయం చేయ్యా. నీ శక్తిని కనబరచు దేవా, నీ శక్తిని కనబరచయ్యా. సర్వలోక రక్షక కరుణించుమయ్యా, నీ ఆత్మశక్తిని కనబరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించుమయ్యా, పునరుత్థాన శక్తితో విడిపించయ్యా. ఒకసారి చూడు ఈ పాపలోకం, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచు దేశాన్ని, ప్రేమతో రక్షించు. సర్వలోక రక్షక మరొకసారి, సర్వలోక రక్షక మరొకసారి, సర్వలోక రక్షక, సర్వలోక రక్షక, మనస్ఫూర్తిగా సర్వలోక రక్షక. మొత్తం స్వరమెత్తి చెప్పాలండి, స్వరమెత్తి చెప్పాలండి. సర్వలోక రక్షక కరుణించుమయ్యా,
నీ ఆత్మశక్తిని కనపరచుమయ్యా, ప్రజలను వెలిగించుమయ్యా, పునరుత్థాన శక్తిని నింపుమయ్యా.
కనబరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించయ్యా, పునరుద్ధాన శక్తి, పరిశుద్ధాత్మ శక్తి విడిపించయ్యా, విడిపించయ్యా. ఒకసారి చూడు ఈ పాపలోకము, నీ రక్తమేనయ్యా మమ్మల్ని కడగలిగింది.
ఈ పాపలోకం నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచు, దేశాన్ని
దేశాన్ని
క్షమించు,
ప్రేమతో రక్షించు. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చెయ్యవయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును
నడిపించు,
మన్నించి
బ్రతికించు,
ఉజ్జీవం రగిలించు. అవునయ్యా, మమ్మల్ని మన్నించయ్యా, మమ్మల్ని బ్రతికించండి అయ్యా. ఇదిగోనయ్యా, ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రార్థన వేడుకున్న వేడుకున్న వేడు విన్నపంలో వేడుకున్న దేవా, ప్రార్థనకి జవాబు అయ్యా, ప్రార్థనకి జవాబు, మా ప్రార్థనకి జవాబు, మా దేశాన్ని రక్షించు, మాకు కావాల్సిన స్వస్థత దయచేయ దేవా. ఇదిగో నా పేరు పెట్టబడిన నా ప్రజలు దేవా, నీ ప్రజలమైన మేము మొరపెడుతున్నామయ్యా. ఇదిగోనయ్యా మొరపెడుతున్నామయ్యా, మాకు చేత కావట్లేదయ్యా, మేము చేయగలిగితే ఏది లేదయ్యా. దేవా, మేము చేయగలిగితే ఏదైనా ఉంటే మా గుండెలు బాదుకుని, మా పాపంలో ఒప్పుకుని మేము పశ్చాత్తాపడి దేవా కరుణించని అడుగుతాం మాత్రమేనయ్యా. మా విధేయత, మా దోషములు, మా పాపములు, నీకు విరోధంగా చేసిన కార్యాలను క్షమించమని వేడుకుంటానయ్యా. మా స్వార్థము, మా అహము, నేను, నా, నాది, నాకు, ఎవడికి వాడు విచ్చలవిడిగా జీవిస్తున్నా ఈ పరిస్థితిని చూడమని వేడుకుంటానయ్యా.
ప్రార్థన ఆలకించే దేవుడు, మొరలు వినే దేవుడివి, క్షమించి కరుణ కటాక్షలు చూపించే దేవుడివి. దేవా దయచేసి కరుణించయ్యా. అంధకారం ఎక్కడ చూసినా అంధకారమే, ఎటు చూసినా అంధకారమే, ఎక్కడ సంతోషం కనబడతలేదు. భయం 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 భయం, మనుషుడు భయంతో జీవిస్తున్నాడయ్యా. ఎక్కడ చూసిన భయము పరిపాలిస్తుందయ్యా. సర్వశక్తిమంతుడా, అధికారము కలిగిన దేవుడా, రాజా, ప్రతి భయము భీతని ఆత్మని పారదోలమని వేడుకుంటానయ్యా. నీ వెలుగును ప్రకాశింపజేయమని వేడుకుంటానయ్యా. నీ మహిమని కనబరచమని వేడుకుంటానయ్యా. ఈ అంధకార దినముల్లో దేవా నీ ఆత్మ కార్యము జరుగునుగాక అని ప్రకటిస్తున్నానయ్యా. దేవా, నీవు మాత్రమే కార్యాన్ని చేయగలిగే దేవుడు. నీకు మాత్రమే శక్తి ఉందయ్యా, నీకు మాత్రమే శక్తి ఉందయ్యా. It is you alone Lord, only you Lord. కృప చూపి అయ్యా, సహాయం చేయ్యా. నీకు శక్తి కనబరుచు, నీ శక్తిని కనబరుచు. మేము నమ్ముచున్నామయ్యా. We are believing that you are able Lord, you are able. నువ్వు చేయగలిగిన దేవుడు మేము నమ్ముచున్నామయ్యా. తండ్రి, ముఖ్యంగా ఈ సమయంలో ముందుండి ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముందుండి పోరాడుతున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. For the every first responder we are praying Lord. ప్రతి డాక్టర్స్కి, వైద్యులకి నీ సహాయం, నీ క్షేమాన్ని దయచేయి. వారు ఎంతో పోరాటంతో వారి కుటుంబాలంతా నిర్లక్ష్యపెట్టి రాత్రం పగలు ఎంతో మంది పరిచర్య చేస్తున్నారు, పని చేస్తున్నారయ్యా. వారి శక్తిలో ఉన్నదంతా చేయగలుగుతున్నారు, కానీ వారి శక్తి చాలట్లేదు, వారి సహాయం చాలట్లేదు, వారి పరిస్థితులు ఒప్పుకుంటలేదు. దేవా, ఎంతో మంది అనారోగ్యస్తుల్ని దేవా వారిని ట్రీట్మెంట్ చేస్తానికి పోరాడుతున్న వారిని నీవు బలపరచండి అయ్యా, బలపరచయ్యా. ప్రతి డాక్టర్ కావాల్సిన క్షేమాన్ని దయచేయండి. వారి కుటుంబం చుట్టూ కంచే దేవా, కంచే దేవా, క్షేమాన్ని దయచేయ అయ్యా. ఎంతో మంది నర్సెస్ ఎంతో బాధతో, ఎంతో వేదనతో, అవకాశం లేని పరిస్థితుల్లో వారు పనిచేస్తున్నారయ్యా. వారికి కావాల్సిన క్షేమాన్ని దయచేయండి. వారికి బాగా లేకపోయినా, వారు అనారోగ్యంతో ఉన్నా కూడా వారు ఎంతో ప్రయాస పెడుతున్నారు, కళ్ళారా చూశానయ్యా. సహాయం చేయదేవా. దేవా, త్వరలో ఈ అంధకారం పోవాలి, త్వరలో ఈ అంధకారం చీకటి కొట్టివేయబడాలి, నీ ఆత్మకార్యంలో జరగాలి.
దేవా, పోలీస్ డిపార్ట్మెంట్ నీ చేతిలో పెడుతున్నాను. ప్రతి ఫస్ట్ లైన్ రెస్పాండర్స్ అందరినీ చేతులు పెడుతున్నామయ్యా. ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి పోరాడే వారికి, ప్రతి పని చేయ వారికి, ఏ విషయంలో ఏ సహాయం చేస్తున్నారో వారందరికీ నీ శక్తిని దయచేయ. విసిగిపోయి వదిలేసిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇంకా మాకు కుదరదు, మేము చేయలేము, మేము ఎంత చేసినా వ్యర్థమే అని చేతులు ఎత్తేసిన వారు ఎంతోమంది ఉన్నారు. దేవా దయచూపి అయ్యా. మానవ శక్తికి చాలదయ్యా, కుదరదయ్యా. ఎంతోమంది డాక్టర్లు చెప్పిన మాటలు విన్నానయ్యా. మేము చేయగలిగినంతా చేసాం కానీ మాకు ఇంకా కుదరదు, దేవుడే చేయాలి. ఎంతోమంది అలా మరణించారయ్యా, కళ్ళారా మరణించారు కళ్ళ ముందే. ఎంతోమంది సహాయం లేకుండా ప్రతిరోజు మరణకరమైన వార్తలు వింటూ గుండె పగిలిపోతుంది దేవా. ఈ సమయంలో సంఘంగా మేము పోరాడాలయ్యా, ప్రార్థన చేయాలయ్యా, మేము చేయగలిగిన ఏదైనా చేయాలయ్యా. నాకు కాదులే అన్న రీతిగా ఎవరు ఉండను వద్దయ్యా. దేవా దయచేసి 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 దేవా, పనులు చేస్తున్నా, పోరాడుతున్నా, ప్రయాసపడుతున్నా ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని దయచేయండి. హాస్పిటల్ మేనేజ్మెంట్స్ వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఆక్సిజన్ సప్లై దయచేయ. ఏం చేస్తావో ఎలా చేస్తావో మాకు తెలియదు, కావాల్సిన ఆక్సిజన్ దయచేదేవా, కావాల్సిన అయ్యా ఆ మెడికేషన్ దయచేయ దేవా. ఐదు రొట్లు రెండు చేపలు ఆశీర్వదించి దీవించి సమృద్ధిగా పంచిన దేవుడు ఈ రోజు కూడా సజీవుడు అని మేము నమ్ముచున్నామయ్యా. ఆ రోజు అద్భుతం చేసిన దేవుడు ఈ రోజు కూడా అద్భుతకర్తగా ఉన్నావు. నువ్వు ఉన్న వందనాలయ్యా. You are still a miracle working God. I thank you Lord. నీ అద్భుత కార్యములు మా జీవితంలో జరుగునుగాక అని ప్రకటిస్తున్నామయ్యా. We pray let miracles take place Lord. మానవ సహాయము విఫలమైనప్పుడు అద్భుతాలు కనబరిచే దేవుడు అయ్యా నువ్వు. నీవు మారని దేవుడివి, నీ అద్భుత కార్యాలు జరుగునుగాక అని ప్రకటిస్తున్నామయ్యా. దేవా, ప్రభుత్వాన్ని నీ చేతిలో పెడుతున్నావు. ప్రభుత్వానికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి, సహాయాన్ని దయచేయండి, నడిపింపు దయచేయండి. ప్రభుత్వానికి కావాల్సిన ప్రతి విధమైన అయ్యా సపోర్ట్ మీరే దయచేయండి అయ్యా. ఈ సమయంలో కూడా ఎంతోమంది వారు స్వార్థముతో, వారు సొంత లాభముతో పనులు చేసేవారు ఉన్నారయ్యా. నశించిపోయే వారిని రక్షిస్తానికి నువ్వు వచ్చిన దేవుడివి. నీ ప్రేమ ప్రతి ఒక్కరు పొందుకోవాలి, ప్రతి ఒక్కరు నీ ప్రేమతో నింపబడాలయ్యా. నువ్వు ఇచ్చిన ఆజ్ఞ అయ్యా, నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించు అన్నావయ్యా.
Lord, we beg Lord, we beg Lord, we plead Lord. మొరపెడుతున్నామయ్యా, మొరపెడుతున్నాము దేవా, సహాయం చేయ్యా. దేవా, ప్రతి ఒక్క గవర్నమెంట్ అఫీషియల్ నీ చేతిలో పెడుతున్నాను. ఈ సమయంలో సరైన రీతిగా పరిపాలించడానికి నీ శక్తిని దయచేయి, జ్ఞానాన్ని దయచేయి, సహాయాన్ని దయచేయి. దేవా, ప్రతి ఒక్క కార్పొరేట్ ఆఫీస్, ప్రతి ఒక్క వ్యాపారాన్ని, ప్రతి ఒక్క వ్యాపారం చేస్తున్న వారిని నీ చేతిలో పెడుతున్నానయ్యా. వ్యాపారాలను దీవించి, ఆశీర్వదించి, వర్ధలింపజేయి. ఈ సమయంలో కరువు ఉండకూడదు. నువ్వు ముందుగానే తెలియజేసేది కరువు కాలము, కానీ దేవా నువ్వు నూరంతల ఫలం ఇచ్చే దేవుడు అని వాగ్దానం చేసావయ్యా. ఈ సమయంలో చేతికొచ్చిన ప్రతి పని చేయగలుగుతానికి దేవా, చేసే ప్రతి దాంట్లో దీవెన చూడగలుగుతానికి సహాయం చేయండి. కానీ దేవా, ఇదే సమయంలో ఎంతోమంది అక్రమంగా, అన్యాయంగా వారు సొంత లాభముల కొరకు మనుషులు చచ్చిపోతున్నా కూడా ఎంతో వారు సొంత లాభం కొరకు ఎంతో స్వార్థ డబ్బులు కోరుతూ అయ్యా పనులు చేస్తా వారు ఉన్నారు. వారిని దర్శించయ్యా. దేవా, ఆత్మే విలువైందని తెలియజేసిన దేవా, ప్రతి ఒక్క ఆత్మ బ్రతుకున్నట్టుగా మేము మొరపెట్టేవారిగా మమ్మల్ని చెయ్యయ్యా. దేవా, ఇదే సమయంలో ఆయా ప్రతి కుటుంబాన్ని నీ చేతులు పెడుతున్నాను. ఏ ఏ కుటుంబాలైతే దేవా వారు ప్రేమించిన వారిని పోగొట్టుకున్నారో, ఏ ఏ కుటుంబాలైతే అయ్యా వారు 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 ఆత్మీయుల్ని, వారి తల్లిదండ్రుల్ని, వారి భార్యని, వారి భర్తని, వారి బిడ్డల్ని, వారి తల్లి, వారు ఎవరైనా సరే రక్త సంబంధాలు పోగొట్టిన వారిని నీవే ఆదరించయ్యా, ఆదరించే దేవా, ఆదరించయ్యా. Please Lord, comfort their families. Money can't comfort Lord. డబ్బు ఆదరించలేదు, మనుషుడు సహాయం ఆదరించలేదు, కానీ నీవు ఇచ్చే ఆత్మ ధైర్యాన్ని బట్టి వారు జీవితంలో ముందుకెళ్ళగలుగుతారయ్యా. దేవా, నీ ఆత్మ ద్వారంగా నీవే వారిని బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాను యేసు ప్రభువా. నీ ఆత్మ ద్వారంగా నీ కార్యాన్ని చేయి, మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదన్నావు యేసయ్యా. నీ ఆత్మ వారిని అలా పట్టుకోలే, హత్తుకోలే. Let them experience Lord your spirit. పరిశుద్ర, ఇదిగోనయ్యా, ఇదిగోనయ్యా, ఏ ఏ కుటుంబాలైతే చేతకాని పరిస్థితులు ఉన్నారు, తినడానికి ఆహారం లేని పరిస్థితుల్లో, జీతం లేని పరిస్థితుల్లో, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో, అయ్యా హాస్పిటల్ ట్రీట్మెంట్కి డబ్బులు లేని పరిస్థితులు ఉన్నారు, వారిని దర్శించయ్యా, దయచూపి అయ్యా. నువ్వు ఈ రోజు కూడా సహాయం చేయగలిగిన దేవుడివి, ఈ రోజు కూడా నీ దూతల్ని పంపించగలిగిన దేవుడు అని నమ్ముచున్నామయ్యా. Send your angels Lord, serve them Lord, strengthen them Lord. అయ్యా ఈ సమయంలో అయ్యా ప్రతి ఒక్కరిలో కావాల్సిన ఐక్యతను దయచేయి, మనుషుల్లో కావాల్సిన ఐక్యతను దయచేయి, నీ ఆత్మ ద్వారంగా ఐక్యతను దయచేయి, ప్రతి పట్టణంలో ఐక్యతను దయచేయి, ప్రతి స్థితిగతుల్లో ఐక్యత దయచేయి, దేశంలో ఐక్యతను దయచేయి, ప్రపంచంలో ఐక్యతను దయచేయి. స్వార్థాన్ని పక్కన పెట్టి ఇతరులను బలపరిచే వారికి, ఇతరులను లేవనెత్తే వారికి మమ్మల్ని చేయమని వేడుకుంటున్నామయ్యా, చేయమని వేడుకుంటున్నాను దేవా. దేవా, నీ ఆత్మ ద్వారాగా రాజుల హృదయాలు కూడా మార్చిన దేవుడివి అయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి మానవుడు హృదయాన్ని మార్చమని వేడుకుంటున్నానయ్యా.
దేవా స్వస్థపరచయ్యా, యెహోవా రాఫా స్వస్థపరచయ్యా, స్వస్థపరిచి దేవుడు నన్ను నేనే అన్న దేవా స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా, దయచూపి అయ్యా, దయచూపి అయ్యా, దయచూపి అయ్యా, స్వస్థపరచయ్యా, స్వస్థత పరచు. ఇంకా చాలు దేవా, దీనికి విమోచన కార్యాన్ని కనపరచు, ఇంక విమోచన కార్యాన్ని కనపరచు, ఎలా బయటికి రావాలో కనపరచు. ఇంకెవరు మరణించకూడదు, ఎవరు వేదనతో, ఆందోళనతో, వేదనతో, దుఃఖంతో ఏ కుటుంబం, ఏ ఒక్క వ్యక్తి కూడా ఉండకూడదు దేవా, సహాయం చేయ అయ్యా. ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయి, సహాయం లేని వారికి సహాయం దయచేయి. ఒంటరి పరిస్థితుల్లో ఉన్న తల్లుల్ని చూడయ్యా, గుండె పగిలిపోతూ వేదనతో దుఃఖంతో ఏడుస్తున్న వారిని చూడయ్యా, ఆదరించే దేవా, సహాయం చేయ, సహాయం చేయ. కాకుల్ని పంపి పోషించే దేవుడు అయ్యా నువ్వు. కావాలంటే ఏ ఒక్కరిని నామాన్ని పిలిచే ఏ ఒక్కరు దేవా దిక్కులేని పరిస్థితుల్లో ఉండకూడదయ్యా. దేవా దయ చూపి అయ్యా. ఆకాశ పక్షుల్ని పోషించే దేవుడు అన్నావు, మేము వారికన్నా విలువైన వారు అన్నామయ్యా. ఆకాశ పక్షుల్ని పోషించే దేవా ప్రతి ఒక్కరిని పోషించి ఇంకా నీ ప్రేమ ఈ భూమి పైన ఉందని కనబరచు. ఇంకా నువ్వు క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు అని కనబరచయ్యా. దేవా ప్రతి సేవకుడు కుటుంబాన్ని చేతులు పెడుతున్నాడయ్యా. ఎంతో మంది సేవకులు మరణిస్తున్నారయ్యా. ఎంతో మంది సేవకులు ఇతరులకు సహాయం చేద్దామని వెళ్ళి అయ్యా వారు మరణించిన పరిస్థితులు ఉన్నారయ్యా. దేవా సేవకులు లేపయ్యా, అభిషేక్తులు లేపయ్యా. నీ సేవ కొరకు సమస్తం విడిచిపెట్టి వచ్చి నిన్ను సేవిస్తున్న వారిని విడిచిపెట్టద్దయ్యా. ఆదరించే దేవా, ఈ సమయంలో కూడా విశ్వాసమును గురించి ధైర్యంగా చెప్పగలిగిన శక్తిని దయచేయ. అనుకుంది జరగని పరిస్థితుల్లో, అంధకార పరిస్థితుల్లో కూడా ఇంకా నీవు వెలుగై ఉన్నావు, నువ్వు ప్రేమై ఉన్నావు, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అనేది అయ్యా ధైర్యముగా ప్రకటించగలుగుతానికి నీ ఆత్మశక్తిని దయచేయ అయ్యా. మేము నమ్ముచున్నాము దేవా. We believe you're still on the throne Lord. మేము నమ్ముచున్నాము నువ్వు ఇంకా సర్వాధికారముతో ఆ సింహాసనము ముందు కూర్చుని ఉన్నావు, సింహాసనము పైన కూర్చుని ఉన్నావని.
నీవు ఏమి చిత్తిస్తావో, నువ్వు ఏది తలస్తావో, నువ్వు ఏది ఆశపడతావో అదే నెరవేరుతుందని నమ్ముతున్నామయ్యా. Let it rain Lord, let it rain Lord. అయ్యా నీ ఆశీర్వాదాలను కుమ్మరించయ్యా, నీ సమృద్ధిని కుమ్మరించయ్యా, నీ స్వస్థతను కుమ్మరించండి అయ్యా. ఈ క్షణమే దేవా, ఎవరెవరైతే కోవిడ్తో బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నా, ఆ ఇంటెన్సివ్ కేర్లో ఉన్నా, గృహాల్లో ఉన్నా, ఎక్కడున్నా వారైనా సరే అయ్యా, ఎవరెవరైతే విశ్వాసముతో నన్ను స్వస్థపరిచి యేసు అని అడుగుతున్నారు, నజరేయుడైన యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. నీ స్వస్థతను అనుగ్రహించయ్యా. You are the healer Lord. నీ వాక్కు వెల్లడి అయిందయ్యా. Let the healing begin right now in the name of Jesus, I pray. ఈ సమయంలో కూడా మనుషుడు ఇంకా విశ్వాసంతో ఉన్నారు. దర్శించుదేవా, కృప చూపి అయ్యా. అంధకారం పోవాలయ్యా, ఉజ్జీవపు కార్యాలు రగులుకోవాలయ్యా, వెలుగు జ్యోతుల వల్లే మేము నిలబడాలయ్యా, అంధకారాన్ని తరిమేవారిగా మేము ఉండాలయ్యా. నీ ఆత్మ మమ్మల్ని అంటించాలి, మేము రగులుకోవాలి. We should be on fire, we should be on fire Lord. నశించే ఆత్మలు నశిస్తూ ఉన్నప్పుడు సుఖించేవారుగా మమ్మల్ని ఉండను. Help us to serve Lord, plead Lord, intercede Lord, Lord beg beg. నిన్ను వేడుకోవాలయ్యా, అయ్యా వేడుకోవాలయ్యా. ఎంతోమంది అన్యులు మరణించేటప్పుడు వేడుకోవాలయ్యా. ఇది వారి రొట్టె కాకపోయినా కూడా అయ్యా మేము బతిమలాడేదాన్ని బట్టి అయ్యా నువ్వు కార్యాన్ని జరిగించాలయ్యా. ప్లీజ్ లార్డ్, ధైర్యంగా నీ బిడ్డలు లగాలి, సహాయాన్ని అందించు. మేము ప్రతి ఒక్కరు సహాయపడేవారిగా చేయి. ప్రతి రీతిగా ప్రతి విషయంలో నీ దీవెన కనబరచు. ఇంకనూ నేను బలముగా నీ కొరకు నిలబడతామని నమ్ముతున్నామయ్యా. మేమందరం బలంగా నీ కొరకు నిలబడతామని నమ్ముతున్నామయ్యా. I rebuke every unfaithfulness. I rebuke every evil work in every family right now in the name of Jesus. ఎవరెవరైతే అంధకార శక్తులతో, అంధకార ప్రభావంతో చీకటి ఎక్కడెక్కడైతే కమ్ముతుందో ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో ప్రతి చీకటి బంధకాలు లయమైపోవునుగాక, ప్రతి తెగులు నాశనము దాటిపోవునుగాక, ప్రతి అంధకార సంబంధమైనది మీ గృహాల్లోండి, మీ జీవితాల్లోండి, మీ పరిస్థితుల్లోండి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో పోవునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను. దేవా, మేము ఏక మనసుతో ఐక్యతతో మేము ప్రార్థన చేయుచుండగా నీ ఆత్మ కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నామయ్యా, జరిగించమని వేడుకుంటున్నామయ్యా. Let it work Lord, let your spirit flow Lord, let your rain fall down upon us Lord.
నిన్ను మరలా ధైర్యంగా స్వతంత్రతతో ఆరాధించే దినములు మా ముందున్న నమ్ముచున్నాము. కానీ దేవా, మేము చేయగలిగింది ఈ సమయంలో విన్నపము, విజ్ఞాపము, మొరపెడుచుండగా మా ప్రార్థనకి జవాబునిచ్చి మా మొరను ఆలకించి నీ ఆత్మ కార్యాన్ని జరిగించమని. సమయం అవుతుందని మేము ఇప్పుడు ముగిస్తున్నాము, కానీ నీవే నీ ఆత్మ ద్వారంగా సమస్త విషయంలో నీ చిత్తాన్ని జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసం ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు, జూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరు తోడుండి ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆదరణ, సహాయము, శక్తి, దీవెన, బలము, ఆరోగ్యము, సమృద్ధి, ఆయనలో ఉన్న ఆదరణ ధైర్యంనిచ్చి ఆయన ఆత్మ ద్వారంగా మనల్ని అందరినీ నడిపించి ఆయనే మనల్ని పరిశుద్ధులుగా అభిషిక్తులుగా నిలబెట్టునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.